Hi friends, potticitralu YouTube ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా టాపిక్లోకి వస్తే, హనుమాన్ మూవీ చూసారా? మీలో చాలామంది చూసే ఉంటారు. ఇందులో నటించిన ప్రతి ఒక్కరూ అద్భుతంగా చేశారు. అలానే హీరో అక్కగా నటించిన varalakshmi sarathkumar కూడా ఉన్నంతలో అదరగొట్టేసింది. ఈ మధ్య తెలుగు చిత్రాల్లో మంచి రోల్స్ చేస్తూ హిట్స్ కొడుతున్న ఈ నటి నలభై ఏళ్లకు దగ్గర పడుతున్నా ఇంకా పెళ్లి చేసుకోలేదు. ఈ క్రమంలోనే తాజాగా ఈమె వివాహంపై రూమర్స్ వచ్చాయి. ఏకంగా ఒక స్టార్ హీరోతో ఏడడుగులు వేస్తుందని మాట్లాడుకుంటున్నారు. చూడాలి. varalakshmi sarathkumar ప్రముఖ తమిళ నటుడు శరత్ కుమార్ కూతురు. తండ్రిలానే ఇండస్ట్రీకి అడుగుపెట్టిన ఈమె తొలుత హీరోయిన్గా అదృష్టాన్ని పరీక్షించుకుంది. కానీ పెద్దగా ప్రయోజనం లేకుండా పోయింది. దీంతో కొన్నాళ్ళ తర్వాత కెరియర్ క్యారెక్టర్ ఆర్టిస్ట్గా మారింది. అప్పటి నుంచి ఈమె దశ తిరిగిపోయిందని చెప్పొచ్చు. తమిళంతో పాటు తెలుగులోనూ ప్రత్యేక పాత్రలు చేస్తూ చాలా గుర్తింపు తెచ్చుకుంటుంది. ఈమె గతంలో విశాల్తో ప్రేమలో ఉన్నట్టు పెళ్లి కూడా చేసుకుంటానని రూమర్స్ వచ్చాయి. అందులో నిజం పక్కన పెడితే ఇప్పటికీ వీళ్ళిద్దరి మధ్య సింగిల్గానే ఉండిపోయారు. ఇకపోతే varalakshmi sarathkumar పెళ్లి గురించి ఎప్పటికప్పుడు వార్తలు వస్తూనే ఉన్నాయి. కొన్నాళ్ళ క్రితం ధనుష్తో పెళ్లి ఉండొచ్చని అన్నారు. ఇప్పుడేమో తమిళ స్టార్ హీరో సింబుతో ఏడడుగులు వేస్తుందని మాట్లాడుకుంటున్నారు. varalakshmi లానే సింబు కూడా సింగిల్గా ఉండటంతో ఈ వదంతులన్నీ వచ్చాయి. కానీ వీటిలో ఎలాంటి నిజం లేదని ఇరువురి సన్నిహితులు క్లారిటీ ఇస్తున్నారు. ప్రస్తుతం వీళ్ళిద్దరూ మంచి ఫ్రెండ్స్ మాత్రమే చెప్పుకొచ్చారు. చూడాలి friends, varalakshmi sarathkumar Krack cinema, అలానే హనుమాన్ ఇలా తెలుగులో మంచి మంచి సక్సెస్ కొట్టింది. ఇంకా విలన్గా పర్ఫెక్ట్గా వీరసింహారెడ్డిలో తన విశ్వరూపాన్ని చూపించింది. ఇలా మరిన్ని బ్లాక్ బస్టర్స్ వచ్చి varalakshmi sarathkumar మంచి ఆర్టిస్ట్గా మంచి గుర్తింపు తెచ్చుకోవాలని యూట్యూబ్ పొట్టి potticitralu YouTube channel కోరుకుంటున్నారు. అలానే ఫ్రెండ్స్, వీడియో చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకుంటారు, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇంకా వీడియోస్ వస్తాయి, ఇంకా ఇంకా న్యూస్ చెప్తూ ఉంటాను. Film news, reviews, short films అన్నీ మనకి మూవీకి సంబంధించిన అన్ని డీటెయిల్స్ అన్నీ మన ఛానల్లో వస్తూ ఉంటాయి. Thank you friends, మళ్ళీ ఇంకో వీడియోతో కలుస్తా. బాయ్.